Motor vehicle చట్టంలో సవరణలు చేయాలని లారీ యజమానుల సంఘం నేతలు డిమాండ్ చేశారు. ప్రమాదాలలో డ్రైవర్లకు శిక్షా స్థాయిని పెంచడం రవాణా వ్యవస్థకు నష్టం కలిగిస్తుంది అంటున్నారు. కేంద్రానికి ఈ అంశంపై రాష్ట్ర ప్రభుత్వం సవరణకు సిఫార్సు చేయాలని కోరుతున్న అధ్యక్షుడు బాపురావు, ప్రధాన కార్యదర్శి ఇమ్రాన్లతో మా political bureau chief face to face.
Hit and run ప్రమాద కేసుల్లో శిక్ష పరిమితిని పెంచడం పట్ల లారీ ఓనర్స్ అసోసియేషన్స్ సమ్మెకు దిగుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా జరుగుతుంది. రాష్ట్ర పరిధిలో రాష్ట్ర lorry owners association president Imran మనతో ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. అలాగే ప్రెసిడెంట్ చాత్రి బాబురావు ఉన్నారు, అలాగే జనరల్ సెక్రటరీ మొహమ్మద్ ఇమ్రాన్ ఉన్నారు. వారిని మాట్లాడించే ప్రయత్నం చేస్తాం, వారి మాటల్లోనే సమస్య ఏంటో తెలుసుకుందాం. చెప్పండి బాబురావు గారు, ఏంటి ఇప్పుడు మీరు ఆందోళనకు దిగడానికి ఉన్న కారణం ఏంటి?
అంటే ఇంతకుముందు టూ ఇయర్స్ ఉన్న పనిష్మెంట్ దాన్ని టెన్ ఇయర్స్ పెంచడం జరిగింది. అదేవిధంగా ఏదైతే కంపెన్సేషన్ ఏదైతే ఉందో టూ ల్యాక్స్ ఉండేదో దాన్ని టెన్ ల్యాక్స్ దాకా టెన్ ల్యాక్స్ వరకు దాన్ని కంపెన్సేషన్ కూడా పెంచడం జరిగింది. అంటే ఇది ఏ విధంగా ఉందంటే ఈ లారీ డ్రైవర్స్ కూడా ఏదైనా యాక్సిడెంట్ జరిగిపోతే ఆ యాక్సిడెంట్ వల్ల చాలా అంటే వాళ్ళు వాళ్ళ ఉద్దేశపూర్వకంగా ఏ యాక్సిడెంట్ జరిగేది, కానీ అటువంటి వాటిని వాళ్ళు ఆ విధంగా కన్వర్ట్ చేసుకొని దాన్ని ఒకటిసారి ఏదైతే లైఫ్ ఇంప్రిజ్మెంట్ వాడుతుందో అదేవిధంగా పది సంవత్సరాలు ఆ శిక్ష అనేది చాలా అన్యాయం. కాబట్టి వాళ్ళకు న్యాయం జరిగే విధంగా అంటే శిక్ష
అంటే ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఉద్దేశం ప్రమాదాలను నివారించాలి అంటే జాగ్రత్తగా డ్రైవింగ్ పెట్టాలంటే వాళ్ళకు ఒక భద్రత, ఒక పద్ధతి, ఒక జాగ్రత్తలు పాటించే విధంగా తయారు చేయాలనేది వాళ్ళ ఉద్దేశం. కాబట్టి దాంట్లో వచ్చిన అభ్యంతరాలు ఏంటి?
అభ్యంతరం అనేది కాదు. ఇప్పుడు ఈ యొక్క టెక్నాలజీ మన దగ్గర ఇన్వెస్టిగేషన్ టెక్నాలజీ కూడా కరెక్ట్ ప్రాపర్గా లేదు. ఆ ప్రాపర్గా ఉంటే ఎవరైనా ఇప్పుడు అన్నెసరీ కూడా కొంతమంది యాక్సిడెంట్ జరిగినాక కూడా ఏదో పసాంచిపోతారు, అంటే ఆ కేసులలో ఇరికిపోతారు, దాంట్లోకి వెళ్ళి బయటకు పడడం ఎంతో గరగండమైంది. అది అదేవిధంగా వారు ఏదైతే గవర్నమెంట్ ఉందో, సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే ఉద్దేశం ఉందో ఇవి యాక్సిడెంట్ తగ్గించాలంటే ఇన్వెస్టిగేషన్ కూడా అదే ప్రాపర్గా మంచి ఇంటెలిజెన్స్గా మంచి ఇన్వెస్టిగేషన్ కూడా జరిగితే ఆ అంటే తప్పు లోపులు బయటపడతాయి. కాబట్టి ఈడేం జరుగుతుందంటే ఇన్వెస్టిగేషన్ ప్రాపర్ లేదు కాబట్టి అని వీళ్ళ భయం.
అంటే డ్రైవర్లు డ్రైవర్ల సమస్యను మీరు ఎందుకు మోస్తున్నారు? మీరు లారీ ఓనర్స్ అసోసియేషన్ గా ఎందుకు ఆందోళన పడుతున్నారు?
ఇప్పుడు బండి నడవదు, మాకే కాదు ఇది ప్రజలకు కూడా నష్టమే. ఇప్పుడు ఎందుకంటే లారీలు నడపకపోతే రేపు నిత్యావసర వస్తువులు కూడా రావు కదా. ఇప్పుడు ఆ డ్రైవర్స్ అందరికీ వాళ్ళ భయంలో పడిపోయి వాళ్ళు డ్రైవింగ్ చేయరనుకో, మాకు ఇది వద్దు అనుకోని వేరే బిజినెస్ లేబర్ పని చేసుకుని అనుకో, అప్పుడు డ్రైవర్స్ కూడా ప్రాబ్లమే కదా. ఇప్పుడు ఆ యొక్క ప్రాబ్లం అంతా దేశం మీద పడుతుంది. ఆ దేశం మీద పడుతుంది అంటే మనకు నిత్యావసరాలు కూడా అన్ని రేట్లు పెరిగిపోతాయి. ఇప్పుడు ఇప్పుడే చూడాలంటే మొత్తం పెట్రోల్ బంక్స్ అన్ని మొత్తం ఫుల్ అయిపోయినాయి, లైన్లు రోడ్ల మీదకి వెళ్ళినాయి.
అంటే మీకు మద్దతుగా బంకర్స్ అసోసియేషన్స్ కూడా పాల్గొంటున్నాయా?
అందరూ అందరూ దీంట్లో ప్రజలు కూడా ఆలోచించాలి, ఇది ప్రభుత్వాలు కూడా ఆలోచించాలి. ఇప్పుడు సెంట్రల్ సెంట్రల్ గవర్నమెంట్ చాలా సిన్సియర్గా దాని మీద ఫాలోఅప్ చేసి అన్ని స్టేట్ గవర్నమెంట్లు కూడా దీని మీద ముందుకు వచ్చేసి వీటి ఏదో అంటే అప్పుడు ఇంప్లిమెంట్ చేసే ముందు కూడా అందరినీ కూడా అందరితో ఒపీనియన్ తీసుకోండి, స్టేట్ హోల్డర్స్తో అందరిది అన్ని స్టేట్ స్టేట్ గవర్నమెంట్తో కూడా డిస్కషన్ చేసి దాన్ని ఏ విధంగా తీసుకుంటే బాగానే ఉండు. అది డైరెక్ట్గా అది ఎవరికి తెలియకుండానే పార్లమెంట్లో బిల్ పాస్ అయింది.
ఇది మొత్తం మీద ఆ మోటార్ వెహికల్ చట్టంలో తెచ్చిన మార్పులను మరొకసారి కేంద్ర ప్రభుత్వం సవరించాలి. ఆ దీనివల్ల ఇప్పుడున్న చట్టం ఇదే విధంగా అమలైన చట్టం అమల్లోకి వస్తే కనుక, ఇప్పుడు పార్లమెంట్లో పాస్ అయిన ఈ మోటార్ వెహికల్ అంటే మోటార్ వెహికల్ చట్టం అమల్లోకి వస్తే కనుక డ్రైవర్లు ఆ వృత్తికి దూరం అవుతారు. డ్రైవర్లు దూరం అవడం వల్ల రవాణా వ్యవస్థ అంతా కుంటుపడి ధరలు పెరిగే అవకాశం ఉంటుందని లారీ ఓనర్స్ అసోసియేషన్ చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మాధవ్తో శ్రీనివాస్, సిటీ విజన్, హైదరాబాద్.